ఈరోజు మనకి US Consul General Miss Laura Williams RTIH visit చేయడం జరిగింది. తను టీమ్ ఆఫ్ 8 డిప్లొమాట్స్తో పాటు మన ఆర్టీఐహెచ్కి వచ్చారు. ఇది ఫస్ట్ టైం ఆమె విజయవాడ విజిట్ చేయడం, యుఎస్ కాన్సుల్ జనరల్. అండ్ తన ఫస్ట్ విజిట్లోనే she chose RTIH అనమాట. ఈరోజు ఆర్టీఐహెచ్ విజిట్లో భాగంగా మన డీప్ టెక్ స్టార్టప్స్, ఆమె ఒక టెక్నోక్రాట్ మరియు డీప్ టెక్ ఎంతూజియాస్ట్ అవ్వడం వల్ల డీప్ టెక్ స్పేస్లో వర్క్ చేస్తున్న ముగ్గురు స్టార్టప్స్ తోని డీటెయిల్డ్ ఇంటరాక్షన్ కూడా మనం పెట్టించడం జరిగింది. ఆల్రెడీ 3 స్టార్టప్స్కి యూఎస్ క్లయింట్స్ కూడా ఉన్నాయి. ఆర్టీఐహెచ్ గ్లోబల్ కొలాబరేషన్స్లో భాగంగా ఇది కూడా ఒకటి. ఈ రోజు ఇండియా యుఎస్ అండ్ ఆంధ్రప్రదేశ్ యుఎస్ కొలాబరేషన్లో ఏమేమి మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనే దానిపైన ఒక డిస్కషన్ కూడా జరిగింది. దాంట్లో కాన్సులేట్ జనరల్ గారు విమెన్ ఆంటర్ప్రినర్షిప్ ప్రోగ్రామ్కి కానివ్వండి, యంగ్ మేకర్స్ అంటే students, high school and college level పిల్లలకి ఆంటర్ప్రినర్షిప్లో ప్రోగ్రామ్స్కి ఎట్లా ఫండ్ చేయొచ్చు త్రూ యుఎస్ ఎంబసీ అనే దానిపైన డిస్కస్ చేశారు. అండ్ తన ఫుల్ సపోర్ట్ కూడా మనకి ఎక్స్టెండ్ చేశారు. ఆర్టీఐహెచ్ని ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్లో షోకేస్ చేయడం కానివ్వండి, వాళ్ళ ఎంబసీ ద్వారా మనకి స్పాన్సర్షిప్ ఇవ్వడము, అలానే ప్రోగ్రామ్స్ కో క్రియేట్ చేయడము అండ్ యుఎస్ యూనివర్సిటీస్తోని ఆర్టీఐహెచ్కి కొలాబరేషన్ చేయించడము, ఇట్లా నాలుగైదు వివిధ ఏరియాస్లో ఎట్లాంటి కొలాబరేషన్ చేయొచ్చు అనే దానిపైన డిస్కషన్ అయింది. దాని తర్వాత ఒక 3 డీప్ టెక్ స్టార్టప్స్ ఎవరికైతే ఆల్రెడీ యూఎస్ క్లయింట్స్ ఉన్నాయో, మన ఏపీ నుంచి బిల్డ్ చేస్తున్న స్టార్టప్స్కి యూఎస్ క్లయింట్స్ ఉన్నాయో వాళ్ళతో ఇంటరాక్షన్ కూడా చేయించడం జరిగింది. దీని ద్వారా వాళ్ళకి మోర్ మార్కెట్ యాక్సెస్ అనేది రావడం కూడా జరుగుతుంది. ఆర్టీఐహెచ్ అలానే ఒక ఎంఓయూ కూడా చేసుకున్నారు, స్టార్టప్ ఎక్స్చేంజ్, యూఎస్ స్టార్టప్స్కి ఆంధ్రప్రదేశ్ స్టార్టప్స్కి ఒక ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడానికి, అలానే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టార్టప్స్కి యూఎస్లో మార్కెట్ యాక్సెస్ అంటే ఫస్ట్ కన్జ్యూమర్స్ వాళ్ళ గవర్నమెంట్ సెక్టర్ లేదా ప్రైవేట్ సెక్టర్లో ఫస్ట్ కన్జ్యూమర్ రావడం కోసం ప్రోగ్రామ్స్ అనేది మనం స్టార్ట్ చేయడానికి జరుగుతుంది. ఈ రోజు ఆర్టీఐహెచ్కి మన యుఎస్ కాన్సుల్ జనరల్ విజిట్ చేయడం అనేది చాలా స్పెషల్ అకేషన్. ఎందుకంటే దీని ద్వారా మనకి గ్లోబల్ ప్లాట్ఫామ్లో కూడా ఒక మంచి అప్రిషియేషన్ అండ్ అవేర్నెస్ అనేది కలుగుతుంది. Thank you.